Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం ఏప్రిల్ నెల 18వ తేదీ. మిత్రులారా, ఇంకా షిర్డీలో ఈరోజు కూడా ఉత్సవం జరుగుతూనే ఉంది. శ్రీరామనవమి పండుగ జరుగుతూనే ఉంది. నేను ఈరోజు పూజ్యశ్రీ మాస్టర్ గారిని, సాక్షాత్ పరమాత్మ సాయినాథుల వారిని, విశ్వగురు దత్తాత్రేయ స్వామి వారిని పూజించి పారాయణ చేసి సాయినాథ దత్తపాదుకా నామం స్మరించి మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థించాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. మిత్రులారా, ఈరోజు నేను చేసిన పూజలో నేను రాసినటువంటి సాయి మానస పూజ అనే పుస్తకంలోంచి అంగ పూజలో చదువుతాను ఒక స్టాంజా. సర్వతీర్థంబులకు నిలయము చరణాలు, సర్వతీర్థంబులకు నిలయము చరణాలు, శరణంచు శరణంచు తలవంచు బుద్ధి నాకిమ్మని, శరణంచు తలవంచు బుద్ధి నాకిమ్మని. సర్వతీర్థంబులకు నిలయము చరణాలు, శరణంచు తలవంచు బుద్ధి నాకిమ్మని. శరణంటే రక్షించు చరణాలు గలసాయి, శరణంటే రక్షించు చరణాలు గలసాయి, నీ పాదద్వయమునకు పూజ చేస్తాను, నీ పాదద్వయమునకు పూజ చేస్తాను. సర్వతీర్థంబులకు నిలయము చరణాలు, శరణంచు తలవంచు బుద్ధి నాకిమ్మని. సర్వతీర్థంబులకు నిలయము చరణాలు, శరణంచు తలవంచు బుద్ధి నాకిమ్మని. శరణంటే రక్షించు చరణాలు గలసాయి, శరణంటే రక్షించు చరణాలు గలసాయి, నీ పాదద్వయమునకు పూజ చేస్తాను, నీ పాదద్వయమునకు పూజ చేస్తాను. సర్వతీర్థంబులకు నిలయము చరణాలు, శరణంచు తలవంచు బుద్ధి నాకిమ్మని. శరణంటే రక్షించు చరణాలు గలసాయి, నీ పాదద్వయమునకు పూజ చేస్తాను. సర్వతీర్థంబులకు నిలయము చరణాలు, శరణంచు తలవంచు బుద్ధి నాకిమ్మని. శరణంటే రక్షించు చరణాలు గలసాయి, నీ పాదద్వయమునకు పూజ చేస్తాను. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై.
శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై. మిత్రులారా, అన్ని పండగల సందర్భంలో అనేక సార్లు పారాయణ అనంతరం మనం అన్నదానం చేస్తూ ఉంటాం, సాధువులకి బిచ్చగాళ్ళకి భోజనాలు ఇస్తూ ఉంటాం. అలాగే గ్రంథదానం కూడా చాలా ముఖ్యమైనది. మిత్రులారా, పారాయణ అనంతరం నెలకు కొన్ని పుస్తకాలైనా మానవ సమాజంలో ఈ గ్రంథదానం ద్వారా మనం ప్రవేశపెడదామని, తద్వారా అందరికీ మేలు జరిగేలా ప్రయత్నిద్దామని విన్నవిస్తూ ఉన్నాను. శ్రీ గురు చరణం శరణం శరణం.